స్పేస్ ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌక యాక్సియం ఫోర్ ప్రయోగం మళ్లీ వాయిదా పడింది. రాకెట్లో లిక్విడ్ ఆక్సిజన్ లీక్ కారణంగా వాయిదా వేసినట్లుగా స్పేస్ ఎక్స్ ప్రకటించింది. త్వరలోనే మరో తేదీని ప్రకటిస్తామని తెలిపింది. ఇందులో భారత వ్యోమగామి శుభాంశు శుక్లతో పాటు మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లు ప్రయాణించాల్సి ఉంది. ఇండియా తరపున గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా మిషన్లో భాగమయ్యారు. యాక్సియం ఫోర్లో మిషన్ పైలట్గా కెప్టెన్ శుభాంశు శుక్లా వ్యవహరించనున్నారు. నలభై ఏళ్ల తర్వాత భారత ఆస్ట్రోనాట్ అంతరిక్షంలోకి వెళుతున్నారు. దీనికోసం అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆయన క్షేమంగా వెళ్లి రావాలని కోరుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చివరిసారిగా ఆస్ట్రోనాట్ రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్లి వచ్చారు. ఇక ఇవాళ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు జరగాల్సిన యాక్సియం ఫోర్ మిషన్ వాయిదా పడింది. నిన్న జరగాల్సిన ప్రయోగం వరుసగా రెండో రోజు వాయిదా పడింది. త్వరలోనే మరో తేదీని ప్రకటిస్తామని తెలిపింది. లాస్ ఏంజల్స్లో పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగాయి. భారీ సంఖ్యలో